తండ్రి కోరిక. సీతాపురం అనే గ్రామంలో సుబ్బయ్య శెట్టి అనే వ్యాపారి ఉండేవారు. ఆయనకొక పచారీ దుకాణం ఉండేది. ఆ కొట్టు మీద భుక్తికి లోటు లేకుండా ఆదాయం ఉండేది. కానీ చాలామంది వర్తకుల్లా ఆయన వ్యాపారంలో బాగా డబ్బు సంపాదించలేకపోయాడు. సుబ్బయ్య శెట్టి కొడుకు బద్రీనాథుడు కూడా తండ్రి దుకాణంలోనే వ్యాపారం నేర్చుకోసాగాడు. సుబ్బయ్య శెట్టి తరచుగా కొడుకుతో, నా జాతకం మంచిది కాదు, అందువల్లనే బాగా సంపాదించలేకపోయాను. నువ్వైనా బాగా సంపాదిస్తే నాకు తృప్తిగా ఉంటుంది అని అంటూ ఉండేవాడు. ఒకసారి సుబ్బయ్య శెట్టి ఇంటికి పొరుగురులో ఉండే ఆయన బావమరిది పరంధామయ్య శెట్టి వచ్చాడు. మాటల సందర్భంలో ఆయన సుబ్బయ్య శెట్టి అభిప్రాయం తెలుసుకొని, బావా, నీ వ్యాపారం రాణించకపోవడానికి కారణం నీ జాతకం కాదు, వ్యాపారంలోని మెలకువలు తెలియకపోవడం. మా ఊరిలో నాకు నారాయణ శెట్టి అనే మిత్రుడున్నాడు. అతని దగ్గర నీ కొడుకును గుమాస్తాగా చేర్పిస్తాను. వ్యాపారంలోని మెలకువలు నేర్చుకొని పైకి రాగలడు అని అన్నాడు. సుబ్బయ్య శెట్టి ఇందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. మరునాడే పరంధామయ్య శెట్టి బద్రీనాథుణ్ణి వెంటబెట్టుకొని తన మిత్రుడైన నారాయణ శెట్టి వద్దకు తీసుకుపోయి, వీడు నా మేనల్లుడు, నువ్వు వీడికి వ్యాపారంలోని మెలకువలు నేర్పాలి, ఇక నుంచి వీడి బాధ్యత నీదే అని చెప్పాడు. ఒక రోజున నారాయణ శెట్టి కొట్టుకు భోషయ్య అనే అతను వచ్చి మినుములు మంచి రకం చూపించమని అడిగాడు. బద్రీనాథుడు మేలి రకం మినుములు చూపించాడు. భోషయ్య మినుముల్ని కొంచెం సేపు పరిశీలించి, ఇంతకంటే మంచి రకం లేవా అని అడిగాడు. అందుకు బద్రీనాథుడు, ఇవి మేలు రకానివే, ఇంతకంటే మంచివి లేవు అన్నాడు. ఆ సమాధానం విని భోషయ్య వెళ్ళబోతుంటే నారాయణ శెట్టి ఆపి బద్రీనాథుడితో, రాత్రి వేరే మూటలు వచ్చాయి, లోపలకు పోయి దక్షిణం మూలనున్న మూటలోని మినుములు పట్టుకురా అన్నాడు. భోషయ్య ఈసారి బద్రీనాథుడు లోపల నుంచి తెచ్చిన మినుములు చూసి తృప్తిగా తలాడించి, ఈ రకం బాగున్నాయి అని ఆ మినుములు కొనుక్కు వెళ్ళిపోయాడు. బద్రీనాథుడు నారాయణ శెట్టితో, అయ్యా, రెండు మూటల్లోని మినుములు ఒకే రకం కదా అంటూ తన అనుమానం వెలిబుచ్చాడు. దానికి నారాయణ శెట్టి, మన దగ్గరకు వచ్చే ఖాతాదారులలో కొందరికి నాణ్యత సంగతి బొత్తిగా తెలియదు. కానీ మనం ఎక్కడ మోసం చేస్తామో అని తెలిసినట్టు నటిస్తారు. అటువంటి వాళ్లకు మన దగ్గరున్న సరుకు ఒకే రకమైన రెండు రకాలుగా చూపిస్తే సంతృప్తి చెందుతారు అని అన్నాడు. మరొకసారి గిరీశం అనే ఖాతాదారుడు వచ్చాడు. అతను వచ్చేసరికి దుకాణం రద్దీగా ఉన్నది.
గిరీశం బద్రీనాథుడికి తనకు కావలసిన సరుకుల జాబితా ఇస్తూ, జాబితాలో ఉన్నవన్నీ త్వరగా ఇవ్వు, అవతల నాకు ముఖ్యమైన పనులున్నాయి అంటూ తొందర చేశాడు. మీకంటే ముందొచ్చిన వాళ్ళున్నారు, వాళ్ళకి ఇచ్చేదాకా ఆగండి అన్నాడు బద్రీనాథుడు. ఆ జవాబుకు గిరీశం కోపం తెచ్చుకొని వెళ్ళబోయాడు. అయితే నారాయణ శెట్టి అతన్ని పలకరించి, ఒక్క నిమిషం కూర్చోండి, ముందు మీ పనే చూస్తాను అని పక్కకి తిరిగి చూస్తూ, ఒరే, ముందు గిరీశం గారి సరుకుల సంగతి చూడండి, అలాగే వారికి చెంబులో మంచి చల్లని నీరు పట్టుకురండి, బాగా ఎండన పడి వచ్చినట్టున్నారు అని కేక వేశాడు. ఇది విని గిరీశం తృప్తి పడిపోయి కూర్చున్నాడు. నారాయణ శెట్టి గిరీశం కంటే ముందు వచ్చిన వాళ్లకు సరుకులిచ్చిన తర్వాతే గిరీశం సరుకుల సంగతి చూశాడు. అయినా గిరీశం మాట్లాడలేదు. సరుకులు కట్టి ఇచ్చే వరకు ఓపిగ్గా ఆగి వాటిని తీసుకొని వెళ్ళిపోయాడు. బద్రీనాథుడు నారాయణ శెట్టిని, అయ్యా, గిరీశం ధోరణి నాకు అర్థం కాలేదు. నేనన్న మాటకు కోపగించుకొని వెళ్ళబోయినవాడు మీరు చాలా ఆలస్యం చేసినా ఎందుకు ఏమీ అనలేదు అని అడిగాడు. బద్రీనాథ, కొంతమంది ఖాతాదారులు తమకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటారు. అటువంటి వాళ్లను మనం నలుగురి ముందు బాగా మాట్లాడి మర్యాద చేస్తే సంతృప్తి చెందుతారు అని చెప్పాడు నారాయణ శెట్టి. ఒకసారి చిదంబరం అనే అతను దుకాణానికి వచ్చి తనకు కావలసిన సరుకులు తీసుకొని డబ్బు వారం రోజుల్లో ఇస్తానని చెప్పాడు. బద్రీనాథుడు వెంటనే ఖాతా పద్దు పుస్తకం తీసి బాకీ డబ్బు నమోదు చేయబోయాడు. ఇది చూసిన నారాయణ శెట్టి బద్రీనాథుడితో, చిదంబరం గారి వంటి పెద్ద మనుషులు అప్పు తీసుకుంటే మనం ఖాతాలో పద్దు రాయనవసరం లేదు, వారే జాగ్రత్తగా గుర్తుంచుకుని తెచ్చిస్తారు అన్నాడు. ఆ మాటకు చిదంబరం ఎంతో సంతోషించి వెళ్ళిపోయాడు. చిదంబరం వెళ్ళగానే నారాయణ శెట్టి బద్రీనాథుడితో, పుస్తకంలో ఇప్పుడు చిదంబరం ఎంత సరుకు అప్పుగా తీసుకున్నాడో రాయి అన్నాడు. బద్రీనాథుడు ఆశ్చర్యపోతూ, ఆయన ఉండగా వద్దని ఇప్పుడు రాయమనడంలో మీ ఆంతర్యం నాకు అర్థం కాలేదు అన్నాడు. నారాయణ శెట్టి చిన్నగా నవ్వి, మనం వ్యాపారంలో అందరినీ నమ్మినట్టు కనిపించాలే గాని ఎవరినీ నమ్మకూడదు. చిదంబరం నిజాయితీ పట్ల మన నమ్మకం కనబరిస్తే అతను నీతిగా బాకీ చెల్లించడానికి కట్టుబడతాడు. ఒకవేళ అతను మనం మర్చిపోయామని భావించి ఊరుకుంటే అప్పుడు మనం పద్దు చూపించి అడగడానికి వీలుంటుంది అన్నాడు. ఒక సంవత్సరం గడిచిన తరువాత నారాయణ శెట్టి బద్రీనాథుడితో, నీకు వ్యాపారంలోని చాలా మెలకువలు నేర్పాను. ముఖ్యమైనది మరొకటి మిగిలింది, అది బాకీ వసూలు. ఆ కిటుకు కూడా తెలుసుకున్నావంటే నీకిక తిరుగుండదు. మనకు సిరియాలుడనేవాడు 100 వరహాలకు పైగా బాకీ ఉన్నాడు. అతడి దగ్గర సొమ్ము వసూలు చేసుకునిరా అని చెప్పాడు.
బద్రీనాథుడు 2-3 సార్లు సిరియాలుణ్ణి కలిసి బాకీ సంగతి అడిగాడు. అయినా అతడు ఇచ్చే ధోరణిలో లేడు. ఆ బాకీ ఇవ్వకపోగా సిరియాలుడి సరుకు అప్పు కోసం దుకాణానికి వచ్చాడు. బద్రీనాథుడు దీనికి కోపం తెచ్చుకొని పాత బాకీ ఇచ్చేదాకా మళ్ళీ అప్పు పెట్టడం కుదరదు అన్నాడు. అంతలో నారాయణ శెట్టి కల్పించుకొని, సిరియాల, అవసరమైన సరుకులు తీసుకువెళ్ళు, వీలు చూసుకొని డబ్బు సర్దుబాటు చెయ్యి, నీ దగ్గర డబ్బు ఎక్కడికి పోతుంది అన్నట్టు మీ పెద్దమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరిందట కదా, ఈ బాకీ తీర్చివేస్తే మళ్ళీ పెళ్లికి అవసరమైన సరుకులు అప్పుగా తీసుకుపోవచ్చు అన్నాడు. నారాయణ శెట్టి మాటలో వలలో పడిన సిరియాలుడు 4 రోజుల్లో బాకీ పూర్తిగా జమ కట్టాడు. ఆ తరువాత వారం రోజులు ఆగి కూతురు పెళ్లికి అవసరమైన సరుకుల కోసం వచ్చిన సిరియాలుడితో నారాయణ శెట్టి, ఈ మధ్య వ్యాపారం బాగా సాగడం లేదు, నీకు అప్పు ఇవ్వనందుకు ఏమీ అనుకోకు, మరెక్కడైనా ప్రయత్నం చెయ్యి అన్నాడు. ఈసారి పెద్ద మొత్తంలో అప్పు చేసి ఎగవేయాలన్న ఎత్తుగడలో ఉన్న సిరియాలుడు నారాయణ శెట్టి అసలు సంగతి గ్రహించాడని మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. తన కేసి ఆశ్చర్యంగా చూస్తున్న బద్రీనాథుడితో నారాయణ శెట్టి, నిజానికి సిరియాలుడు డబ్బు స్తోమత కలవాడే, అయితే అప్పులు చేసి ఎగవేసే మనస్తత్వం అతడిది, అలాంటి వాళ్లకు కీలెరిగి వాత పెట్టాలి అన్నాడు. కొన్నాళ్ళు జరిగాక నారాయణ శెట్టి బద్రీనాథుణ్ణి పక్కన కూర్చోబెట్టుకొని ఆప్యాయంగా, నాయనా, ఇప్పుడు నీకు తెలియని వ్యాపార రహస్యాలు మెలకువలు లేవు, ఇంటికి వెళ్ళి మీ నాన్నగారి వ్యాపారం నీ చేతికి తీసుకో అని చెప్పాడు. బద్రీనాథుడు నారాయణ శెట్టికి వినయపూర్వకంగా నమస్కరించి తన ఊరు చేరి తండ్రి వ్యాపారం చేపట్టి కొద్ది కాలంలోనే వ్యాపారాన్ని అభివృద్ధి చేసి తండ్రి కోరిక తీర్చాడు. ధన్యవాదాలు.